అక్కడ నుండి రావడం ఒక ఎత్తు అయితే ఇక్కడ నుండి ఇంటి వరకు వెళ్ళడం ఇంకో ఎత్తు అన్నమాట. మనకేమో ఇలా నడిచి అలవాటు లేదాయే. మా ఊర్లో ఏమో ఆటో దిగినప్పటి నుండి ఇంటి వరకు ఇళ్ళలు ఉంటాయి, మనుషులైతే ఉంటారు. కానీ ఇక్కడ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒక్క మనిషి కూడా ఉండరు, ఒక ఇల్లు కూడా ఉండదు అలా అన్నమాట. అందుకనే అలా అన్నాను. నేనైతే ఇంటికి రీచ్ అయిపోయాను. నేనైతే ఫుడ్ తినలేదండి, ఆఫ్టర్నూన్ తినలేదు. ఇంకా దాన్ని అలానే తెచ్చేసి ఇంకా ఇప్పుడైతే తినేస్తున్నాను. తినేసి కాసేపు పిల్లలతో ఆడుకొని ఇంకా చెత్త అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లల్ని ఒక్కసారి అంటే ఒక రౌండ్ ఇలా తిప్పాల్సి ఉంటుంది, మా నాన్న కానీ లేకుంటే మా హస్బెండ్ కానీ. ఇంకా అలా వాళ్ళని కాసేపు అలా ఆడించేసిన తర్వాత ఇంకా నా గార్డెనింగ్కి వెళ్తే వెళ్ళిపోయాను అనమాట. అంటే చూసి టూ డేస్ అవుతుంది, అందుకని వెళ్ళి చూశానండి. అన్నీ ఓకే, బాగానే ఉన్నాయి. ఒక మొక్క అయితే పీకేశారండి ఎవరో, మా అమ్మని అడిగితే ఇంకెవరో పీకేసింటారని చెప్పేసి చెప్పింది. ఇంకా పిల్లల్ని కాసేపు అలా ఆడించుకుంటూ ఉంటే మా అమ్మ అయితే ఇక్కడ వంకాయ సాంబార్ అయితే చేసేసింది. లాస్ట్లో గోబీ తినేసి పడుకున్నాం. వీడియో.